ఈ యొక్క ప్రోడక్ట్ గురించి మాట్లాడారు. రామోజీరావు గారి గురించి క్లుప్తంగా చెప్పాలంటే, కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు అనేది ఫస్ట్ స్టేజ్ అండి. రామోజీరావు గారు కృషితో ఋషి అయ్యి, లెజెండ్ అయ్యి, హౌస్ హోల్డ్ నేమ్ అయ్యి ఇవాళ భారతదేశ సినిమాని, తెలుగు సినిమాని ప్రపంచ చరిత్ర పుటంలో పెట్టేసి మనందరికీ నవ్వుతూ వెళ్ళిపోయారండి. నిజంగా I miss him అండి, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నా బండికి 4 చక్రాలు విజయనిర్మల గారు, కృష్ణ గారు, జంధ్యాల గారు, రామోజీరావు గారు. ఇంకంతకంటే నేను చెప్పలేకపోతున్నాను. పర్సనల్గా నా జీవితంలో చేసుకున్న పెద్ద అదృష్టాల్లో ఒకటేంటంటే ఈ యొక్క ఫిలిం డివిజన్ ఉషా కిరణ్ దగ్గర నుంచి శ్రీవారికి ప్రేమలేఖలో నేను హీరోగా స్టార్ట్ అవ్వడం నా అదృష్టం అండి. నిజంగా అటువంటి సినిమాలో నాకు అవకాశం రావడం, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ కుటుంబంలో ఒకటినే నేను భావిస్తాను, వాళ్ళలాగా భావిస్తారు. అది నా పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాను, రామోజీరావు గారి ఫ్యామిలీ అంతా కూడా. నేను మర్చిపోలేనిది ఏంటంటే 300 సినిమాలు దగ్గర దగ్గర చేశాను, ఏ ప్రొడ్యూసర్ నేను చూడలేదండి. ఆ రోజుల్లో ప్రియా పచ్చళ్ళు, సోమా కూల్ డ్రింక్స్ ప్రతి సంవత్సరం ఇంటికి వచ్చేసేది. అది ఎంత సంతోషం అంటే ఒక ప్రేమ రామోజీరావు గారు పంపించారు. కోవిడ్-19లో కోవిడ్ మందు అందరికీ పంచారండి ఆయన. ఇదంతా చాలామందికి తెలీదు. నేను సినిమాలు ప్రతి సంవత్సరం డైరీ వచ్చేది, కృష్ణ, విజయనిర్మల, naresh 3 డైరీలు వచ్చాయి రామోజీ ఫిల్మ్ సిటీ. నేను కొంచెం డౌన్లో ఉన్నప్పుడు రాదేమో అనుకునేవాడిని, కానీ ఖచ్చితంగా వచ్చేదండి. అది రామోజీరావు గారు. నిజంగా అండి నా అదృష్టం ఆ కాంపౌండ్తో లింక్ అయ్యి ఆయన గురించి ఒకటే చెప్తానండి, నాకు ఎనర్జీ కావాలనుకున్నప్పుడు ఆయనకి ఒక్కసారి బాపిరెడ్డి గారు ఫోన్ చేసి పెద్ద ఆయన ఒక్కసారి కలవాలండి అని 5 నిమిషాలు కలిసి కాళ్ళకు మొక్కపోతే ఒప్పుకోడు ఆయన. 5 నిమిషాల తర్వాత సార్ నేను వెళతాను, your time is valuable అంటే అందరి టైం వాల్యుబుల్ అండి, మీకు నా టైం ఎంత వాల్యుబుల్ మీ టైం కూడా నాకు అంతే వాల్యుబుల్, కూర్చోండి మాట్లాడండి అని ప్రతి విషయం అన్నీ మాట్లాడుకుని తనివి తీరా వచ్చేవాడండి. లాస్ట్లో ఆయన చెప్పింది ఏంటంటే, నా బ్రెయిన్ నా కాళ్ళు పనిచేసే వరకు పనిచేస్తూనే ఉంటాయి naresh గారు అన్నాడు. అలాగే పనిచేశాడు ఆయన. నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటని అడిగాను. లైఫ్లో నేను మర్చిపోలేను. I'm building a memorial for myself. అంటే I don't want say beyond that. అసలు ఆ వ్యక్తి డెప్త్, ఎన్ని వేల కుటుంబాలనైనా ఇవాళ అన్నం పెట్టాడు, ఎంతమందిని ఎంటర్టైన్ చేశాడు, ఎంతమందికి న్యూస్ అందించారు. నా అదృష్టం అండి. ఇంకంతకంటే నేను చెప్పదలుచుకోలేదు. Thank you.
ETV Win app కోసం ఈరోజు they have made a beautiful film, and ఆ ఫిల్మ్ టీజర్ లాంచ్కి నన్ను they have invited me and I have launch this teaser. So Naresh garu was in the teaser crying, baby ఎక్కడా, బేబీ ఎక్కడా అని. ఈరోజు నేను వెతికి తీసుకొచ్చానండి బేబీని. I've got it. So ఇంకా మీ బాధ్యత, ఇంకా మళ్ళీ ఆ బేబీ ఎక్కడైనా వెళ్ళిపోతే I'm not responsible for that. <laughs> So baby అయితే వచ్చింది. సో అందరూ మూవీ చాలా బాగుంది అని చెప్తున్నారు. I wish the team all the very best. ఇంకా naresh గారి గురించి చెప్పాలంటే, సో అండ్ నేను స్పెషల్గా చెప్పక్కర్లేదు, he is the one of the finest and great actor in Indian cinema.
First time ఒప్పుకున్నాం. Thank you.
First time ఒప్పుకున్నారంటే అక్కడ వెంటనే పంచి చూడాలి అసలు.
అంతేనా?
So any character అండి, నేను ఎందుకంటే చూస్తుంటాను ఆయన చేసే homework. Any character comes to him, he works like a small child. దాన్ని చదివి దాన్ని ఎలా చేయాలని, దానికి మేకప్ ఎలా చేసుకోవాలని, దానికి మేక్ ఓవర్ ఎలా చేసుకోవాలని ఆయన చేసే హోంవర్క్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తర్వాత అది చేసిన తర్వాత కూడా ఆ క్యారెక్టర్కి అంత ఆయన జీవిస్తాడు. So I feel blessed to be part of him. And ఇంకా ఈ మూవీ గురించి చెప్పాలంటే ఫస్ట్ డే నుంచి ఇది he was very excited about the script. He told me that very beautiful script on a family journey is going to happen, and he was very excited about it. And I feel the teaser చూస్తే అలాగే వచ్చింది అని నేను అనుకుంటాను. Must be he must have really enjoyed. And every time whenever he came back from Goa also, he told me he enjoyed all his shoot and all that. Anurag garu, all the very best for you, for your debut venture. And
Rag Mayur,
yeah, sorry, I don't remember all the names, but to everybody, all of you, the DOP And the editor, everybody.
Priya.
So thank you అండి, thank you for inviting me, and I hope the baby is safe. Take care.
Thank you Pavitra గారు, మాకు వచ్చి ఈ యొక్క టీజర్ లాంచ్ అయినందుకు ధన్యవాదాలు. నేను చాలా భయపడ్డాను.
Thank you so much.
ఆమె ఎప్పుడు ఇక్కడికి వచ్చి ఇంగ్లీష్లో మాట్లాడుతుంది, కర్ణాటక వెళ్ళి తెలుగులో మాట్లాడుతుంది. అది ఇవాళ ఫస్ట్ టైం ఇక్కడ తెలుగులో మాట్లాడింది కాబట్టి ధన్యవాదాలు పవిత్ర గారు.
Thank you.
రెండోది, బేబీ అనేది యాక్చువల్గా ట్రూత్ నాకే తెలుసు ఎక్కడుందని. నేను వెతికి వెతికి వెళ్తుంటే బెంగళూరు హైవేలో ఒక దాబాలో కనపడిందండి. లోపల కూర్చుని ఆమె రాగి ముద్ద కోడి పులుసు తింటుంది, ఈమె తీసుకెళ్తుంది అది. So చివరికి పట్టుకొని కొంచెం మత్తు మందు పెట్టి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చాను.
The car is eating there.
ఎవరికి చెప్పొద్దు సారీ అని చెప్తే చాలా గౌరవంగా తీసుకొచ్చి వాళ్ళ లాంచ్ చేయడం.
చాలా వెల్ మెయింటైన్డ్ బేబీ అండి, చాలా బాగుంది డ్రైవ్ చేయడానికి. Very good car, I enjoyed.
Thank you.
2020 Covid టైంలో ఒక పాజిటివ్ సినిమా ఒకటి రాసుకోవాలి అన్న థాట్ తోటి స్టార్ట్ అయింది. అది 2024 ఆగస్ట్ 14th మీ ముందరికి వస్తుంది. ఈ నాలుగేళ్ళు ఈ క్యారెక్టర్స్ తోటి, ఈ కథతోటి ట్రావెల్ చేసిన వ్యక్తిగా చెప్తున్నాను, 4 కాలాల పాటు గుర్తుండే సినిమా అవుతుంది.
It was painful this year to see that news, but he'll be there with us, and I wish he was there to watch this wonderful film, which వాళ్ళ ఆధ్వర్యంలో, వాళ్ళ దీంట్లో జరిగినందుకు I'm really really happy that నా వన్ ఆఫ్ the లీడ్గా చేస్తున్న movies is under his banner. So I'm really really happy being part of etvwin and of course Dream Farmers, Sudheer గారు, బాపినీడు గారు, for giving me this splendid opportunity. So cinema విషయానికి వస్తే డెఫినెట్లీ ఏదో చెప్పాలని కాదు, బట్ మీరు ఎప్పుడైనా ఒక family on a road trip Telugu సినిమాలో చూసారా? సో మోస్ట్లీ కాదు, చూసుండరు. సో this the first time ఒక family on a road trip film చూడబోతున్నారు. రోడ్ ట్రిప్ ఫిలిమ్స్ చాలా వచ్చాయి, but this is going to be very special. And మీ అందరినీ 2.5, ఎంతసేపు, 2 hours 10 minutes కదా, 2 hours 10 minutes మీరు వీళ్ళతో ట్రావెల్ చేస్తారు ఫ్రమ్ వైజాగ్ టు గోవా. మధ్య మధ్యలో చాలా ప్లేసెస్ వస్తాయి. సో ఎమోషన్స్ అన్నిటితో మీరు కనెక్ట్ అవుతారని చాలా గట్టిగా నమ్ముతున్నాను.